హలో గురు, హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ చూడకపోతే ఎలా భయ్యా? అందుకే ఈరోజు చార్మినార్ చూసేద్దాం. చార్మినార్ గురించి చెప్పాలంటే మన హైదరాబాద్కి ఫస్ట్ సింబల్ ఇదే బాసు. ఏ ఫోటో చూసినా చార్మినార్ లేకుండా ఉండదు, ఇది మనందరికీ తెలిసిందే. ఇంకా చార్మినార్ గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది భయ్యో. ఇక్కడ చార్మినార్ వెళ్ళే రోడ్లు చాలా బిజీగా ఉంటాయి గురు. మనం ఇక్కడ చుట్టూ పాత హైదరాబాదీ అలవాట్లు, ఇల్లు, ఇంకా మసీదులు కూడా చూడొచ్చు భయ్యా. ఈ చార్మినార్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కులీ కుతుబ్ షా కట్టించారు భయ్య. అందుకే మనం ఈరోజు రకరకాల పోజులతో సెల్ఫీలు దిగుతున్నాం. చార్మినార్ దగ్గరగా వచ్చినప్పుడు మనకి ఫస్ట్ కనిపించేది ఆ నాలుగు బలమైన మినార్లు భయ్య. కరెక్ట్గా యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంటాయి భయ్య. చూసే వాళ్ళకి అబ్బా అనిపిస్తుంది. హైదరాబాద్ టూర్ వచ్చిన వాళ్ళకి చార్మినార్ ఫోటో లేకుండా టూర్ కంప్లీట్ అవ్వదు భయ్యా. అసలు ఈ చార్మినార్ కథ ఏంటంటే, అప్పట్లో కులీ కుతుబ్ షా అనే రాజు ఈ నగరాన్ని పాలిస్తుండేవారంట భయ్య. ప్లేగ్ అనే మహమ్మారి రావడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతుండేవారంట భయ్య. అప్పుడు కులీ కుతుబ్ షా దేవుడికి మొక్కి నా ప్రజల్ని ఈ వ్యాధి నుండి రక్షించు అని వేడుకున్నారంట భయ్య. తర్వాత ఆ మహమ్మారి తగ్గిపోగానే ఆనందంతో రాజు చార్మినార్ కట్టించారంట గురు. ఇది ఇది బాసు చార్మినార్ స్టోరీ. చార్మినార్ కేవలం ఒక నిర్మాణం మాత్రమే కాదు గురు, అది హైదరాబాద్ సంస్కృతి చరిత్రకు ప్రతీక. ఈ చార్మినార్ చూస్తే మన హైదరాబాద్ చరిత్ర, సంస్కృతి వైభవం మనకు అర్థమవుతుంది. ఇది చార్మినార్ వెనుకున్న కథ. మరి మీరు ఇప్పటివరకు విన్నారా? లేకపోతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబయ్యా, లైక్ చేయడం మాత్రం మర్చిపోకబయ్యో. ఉంటా మరి.